అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. నాకు పర్సనల్గా కేక్స్ అంటే చాలా ఇష్టం అండి. కొత్త పదార్థాలతో ఎక్స్పెరిమెంట్ చేయడం అంటే కూడా చాలా ఇష్టం. ఈరోజు నేను ఒక మంచి cake recipe చూపించబోతున్నాను. ఇది apple cinnamon cake. దీంట్లో మనం ఫ్రెష్ ఆపిల్స్ వాడుతున్నాము అండ్ ఇది సినమన్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి నేను రెండు పెద్ద ఆపిల్స్ తీసుకున్నాను. వీటిని తోలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. యాపిల్ ముక్కలను ఇప్పుడు పంచదార, దాల్చిన చెక్క పొడితో కోట్ చేయబోతున్నాను. దీనికోసం మూడు టేబుల్ స్పూన్ల పంచదార, సుమారుగా నలభై గ్రాములు, ఒక టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి వేసి ముక్కలను పంచదార, దాల్చిన చెక్క పొడితో కలిసేట్టు కలుపుకోవాలి. ముక్కలు బాగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో నూట యాభై గ్రాములు లైట్ బ్రౌన్ షుగర్, రెండు టేబుల్ స్పూన్లు దాల్చిన చెక్క పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నూట పది గ్రాములు కరిగించిన అన్సాల్టెడ్ బటర్ వేసి మొత్తం అంతా కలిసేట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో రెండు కోడిగుడ్లు తీసుకొని లైట్గా విస్క్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో రెండు వందల గ్రాములు మామూలు పంచదార, ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్, మూడు వందల ఎంఎల్ కాచి చల్లారించిన పాలు వేసి అన్నిటినీ విస్క్తో బాగా మిక్స్ చేసుకోవాలి. పంచదార కొద్దిగా కరిగిన తర్వాత కోడిగుడ్డు మిశ్రమం వేసుకుని మళ్ళీ ఒక్కసారి విస్క్ చేసుకోవాలి. తర్వాత నూట పది గ్రాములు కరిగించిన అన్సాల్టెడ్ బటర్ వేసి మొత్తం అంతా కలిసేట్టు నెమ్మదిగా విస్క్తో కలుపుకోవాలి. cake మిశ్రమానికి కావాల్సిన పదార్థాలు అన్నీ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో పిండిని, బేకింగ్ పౌడర్ని చల్లుకోబోతున్నాము. దీనికోసం మూడు వందల అరవై గ్రాములు మైదా పిండి, నాలుగు టీ స్పూన్ల బేకింగ్ పౌడర్ వేసి నెమ్మదిగా జల్లించుకోవాలి. తర్వాత పంచదార మిశ్రమాన్ని పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. కలపడానికి మీరు కావాలి అనుకుంటే స్పాచులా కూడా యూస్ చేసుకోవచ్చు. నాకు విస్క్తో ఈజీగా ఉంటుందండి. మొత్తం అంతా బాగా కలిసింది. ఇప్పుడు ఇందులోకి దాల్చిన చెక్క పొడితో కోట్ చేసుకున్న యాపిల్ ముక్కలు వేసి కలుపుకోవాలి.
Cake మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు అవెన్ని నూట ఎనభై డిగ్రీలో పదిహేను నిమిషాలకి ప్రీహీట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ బేకింగ్ ట్రేని రెడీ చేసుకున్నాను. ఇది eight by twelve inches tray. ఈ cake మిశ్రమాన్ని ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రే మొత్తం సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసుకున్న దాల్చిన చెక్క స్వర్ల్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఇలా సెపరేట్గా వేసుకోవాలి. ఫోక్ సహాయంతో నెమ్మదిగా అన్ని సైడ్స్ స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు చూస్తే స్వర్ల్స్ ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇలా చేసుకోవడం అయిపోయిన తర్వాత ట్రేని అవెన్లో పెట్టి నూట ఎనభై డిగ్రీల్లో ఒక నలభై నిమిషాలు బేక్ చేసుకోవాలి. నలభై నిమిషాల తర్వాత చూస్తే cake బ్రహ్మాండంగా రెడీ అయింది. వావ్, చూడండి యాపిల్ సినమన్ కేక్ చూడడానికి ఎంత బాగుందో. ఆ అరోమా కూడా చాలా బాగుంది. మీరు చూడొచ్చు cake పర్ఫెక్ట్గా బేక్ అయింది. Cake పూర్తిగా చల్లారిన తర్వాత స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సింపుల్గా సర్వ్ చేసుకోవడానికి లాస్ట్లో షుగర్ గ్లేజ్తో గార్నిష్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి. అంతే అండి, చాలా soft and moist apple cinnamon cake ready అయిపోయింది. ఇది మీరు ఎప్పుడైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రెష్ ఆపిల్స్ యూస్ చేసాం కాబట్టి బయట ఉంచకూడదు. సో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.